జ్యేష్ఠమాసంలో వచ్చే పండుగల విశిష్టత ఏంటో, జ్యేష్ఠమాసంలో వచ్చే పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త జాతక దోషాలు దరిద్రాలు తొలగింప చేసుకుని సమస్త శుభాలను సిద్ధింప చేసుకోవచ్చు అనేది తెలుసుకుందామండి. జ్యేష్ఠమాసంలో విష్ణుమూర్తికి శివుడికి ఇద్దరికీ ఇష్టమైనటువంటి మాసం అండి. ఎవరైనా సరే జ్యేష్ఠమాసంలో శివలింగానికి ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే, తామర పుష్పాలతో పూజ చేసినట్లయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జ్యేష్ఠమాసంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి. వాటిల్లో మొట్టమొదటిది మే 29వ తేదీ గురువారం వచ్చింది. అదే ఆ రోజు రంభావ్రతం. మే 29 గురువారం రంభావ్రతం సందర్భంగా చాలామంది యాక్చువల్లీ అయిపోయింది మనకి. బట్ ఏంటంటే ఈ రంభావ్రతం గురించి చాలామందికి తెలియదండి. బట్ ఏంటంటే ఈ రంభావ్రతం రోజున అరటి చెట్టుకు పూజిస్తారండి. అరటి చెట్టు కింద పార్వతీదేవి చిత్రపటం పెట్టి లేదా శివపార్వతుల చిత్రపటం పెట్టి దీపాన్ని వెలిగించి అరటి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే జాతకంలో ఉన్న కుజదోషాలు తొలగిపోతాయంట. వివాహ దాంపత్యపరమైనటువంటి సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు. కాబట్టి మీ ఈ రోజున ఏం చేస్తారంటే పెళ్లి కాని అమ్మాయిలు కానీ మహిళలు కానీ దగ్గరలో ఉన్న అరటి చెట్టు దగ్గరికి వెళ్ళి అరటి చెట్టు దగ్గర ముగ్గేసి దీపం వెలిగిస్తారండి. అరటి చెట్టుకు ప్రదక్షిణం చేస్తారు. అలా చేస్తే ఏంటంటే కుజదోషాలు తొలగిపోయి వివాహం, దాంపత్య సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి ఈ రంభవ్రతం. అసలే అయితే వీటన్నిటి నుంచి కూడా మనం ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడగలుగుతాం అన్నమాట. రంభ అంటే అరటి చెట్టు అని అర్థం. రంభ అంటే పార్వతీదేవి అని అర్థం. అరటి చెట్టు దగ్గర శివపార్వతుల ఫోటో పెట్టి దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేయడం ద్వారా పార్వతీదేవి అనుగ్రహం కలిగి సమస్త శుభాలు చేకూరుతాయన్నమాట. అయితే దీని గురించి చాలామంది కూడా తెలియదనే చెప్పాలండి ఈ రంభవ్రతం గురించి. సరే, అలాగే జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమి తిథిని దశ పాపహర దశమి అనే పేరుతో పిలుస్తారు. ఇది కూడా చాలా శక్తివంతమైనటువంటిది. ఈ రోజున ఇది చాలా మనకి జూన్ 5వ తేదీ గురువారం వచ్చిందండి. జూన్ 5వ తేదీ గురువారం దశ పాపహర దశమి అండి. అయితే ఈరోజు తాళపత్ర గ్రంథాల్లో చెప్పిన ఒక శక్తివంతమైన పరిహారం ఎవరైతే పాటిస్తారో వాళ్ళు ఇంట్లో అష్టలక్ష్ముల అనుగ్రహం ఉంటుంది. 10 రకాల పాపాలన్నీ కూడా పోగొట్టే శక్తి మాత్రమే కాదండి, అష్టదరిద్రాలను పోగొట్టి అష్టైశ్వర్యాలను కలిగింపజేసే శక్తి దశ పాపహర దశమికి ఉంది. ఈ దశ పాపహర దశమి రోజు అంటే జూన్ 5వ తేదీ గురువారం రోజు ఏం చేయాలంటే ఎవరైనా సరే ఒక ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ తీసుకోండి. ఆ పళ్ళెంలో నీళ్లు పోయండి. ఆ నీళ్ళలో మల్లెపూలు ఉంచాలి. ఒక్కో మల్లెపువ్వు ఆ నీళ్ళల్లో ఉంచుతూ ఓం గంగాదేవి నమః అని మనస్సులో స్మరించుకుంటూ 108 మల్లెపూలు తీసుకుని ఒక్కొక్క మల్లె పువ్వును ఆ పళ్ళెంలో ఉన్న నీళ్ళల్లో ఉంచుతూ ఓ గంగాదేవి నమః, ఓం గంగాదేవి నమః అని చెప్పుకోవాలి. ఇలా 108 సార్లు ఓం గంగాదేవి నమః అని చెబుతూ ఆ పళ్ళెంలో ఉన్న నీళ్ళల్లో 108 మల్లెపూలు ఉంచండి. ఆ పళ్ళాన్ని పూజా మందిరంలో ఉంచండి. మర్నాడు ఉదయం స్నానం చేసిన తర్వాత ఆ పళ్ళెంలో ఉన్న నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోసి ఆ పళ్ళెంలో ఉన్నటువంటి 108 మల్లెపూలు కూడా తీసుకుని ఒక తెలుపు రంగు వస్త్రంలో ఉంచి వాటితో పాటు ఒక రూపాయి నాణం కూడా ఉంచి మూట కట్టండి. ఆ మూటని మీ ఇంటి ఈశాన్యం వైపు కానీ, నైరుతి వైపు కానీ, ఆగ్నేయం కానీ మట్టి తీసి ఆ మూట అందులో ఉంచి మట్టి కప్పేసేయండి. ఇలా చేస్తే ఏంటంటే మీ ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. ఇంట్లో సభ్యులందరికీ ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. విశేషమైనటువంటి రాజయోగం కూడా కలుగుతుంది. దశపాపహర దశమి రోజున ఈ విధి విధానం పాటించాలి. అదేవిధంగా జూన్ 6వ తేదీ శుక్రవారం మనకి నిర్జల ఏకాదశి అండి. ఆ రోజు ఇంట్లో వడపప్పు పానకం ఇష్టదైవానికి లేకపోతే విష్ణుమూర్తికి నైవేద్యంగా పెడితే సమస్త శుభాలు చేకూరుతాయి. జూన్ 6న శుక్రవారం నిర్జల ఏకాదశి రోజు ఎవరైనా సరే నీటి కుండ దానం ఇచ్చినట్లయితే జాతక దోషాలు తొలగిపోతాయి, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలానే జూన్ 6 శుక్రవారం నిర్జల ఏకాదశి రోజున తులసి కోట దగ్గర మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి. అలాంటి దీపాలు 11 తులసి కోట దగ్గర వెలిగించండి. అంటే 11 మట్టి ప్రమిదలు తులసి కోట దగ్గర ఉంచి ఆవు నెయ్యి పోసి దీపాలు వెలిగించినట్లయితే సంవత్సరం అంతా కూడా విశేషమైనటువంటి అదృష్టం కలిసొస్తుంది. అలానే జూన్ 11వ తేదీ జ్యేష్ఠ పౌర్ణమి ఏరువాక పున్నం అంటారు. ఆ రోజు ఎవరైనా సరే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆడవాళ్ళు మర్రి చెట్టు దగ్గర దీపాన్ని పెట్టి మర్రి చెట్టుకు ప్రదక్షిణం చేస్తే సమస్త శుభాలు చేకూరుతాయి. కాబట్టి జ్యేష్ఠమాసంలో రంభావ్రతము, దశపాపహార దశమి, నిర్జల ఏకాదశి, జ్యేష్ఠ పౌర్ణమి ప్రత్యేకమైనటువంటి పర్వదినాలు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపచేసుకోండి. మీరు పుట్టిన నెలను బట్టి విశేషమైనటువంటి ధనలాభం కలగాలన్నా, మీకు అదృష్టం కలగాలి అన్నా, రావాలన్నా, చేస్తున్న పనుల్లో విజయం వరించాలన్నా ఎలాంటి పరిహారాలు పాటించాలో కూడా మీకు ఈ వీడియోలో తెలుసుకుందామండి.